నూట ముప్పై మూడు డివిజన్ మచ్చబొల్లారంలోని శ్రీ శంకర శశాంక చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు ఉచిత కంటి అద్దాలు ఇవ్వటం జరిగింది. Shri Shankara charitable trust chairman Rajani గారు మరియు డాక్టర్ శ్రీనివాస్ గారు చాలా సంవత్సరాలుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి అల్వాల్ ఎస్ఐ దేవేందర్ గారు మరియు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు డోలి రమేష్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరియు బీఆర్ఎస్ పార్టీ సభ్యులు పవన్, శోభన్, హరిత, రేవంత్, దేవేందర్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
దుప్పట్లు కానీ వాళ్ళకు భోజనాలు పేదలకు రోడ్ల మీద పడుకుంటున్న వాళ్ళకు అలాగే అద్దాలు అంటే దాంతో తోచినంత సాయం మరి ఇంకా మిగతా సాయం తీసుకొని ఒక వాళ్ళ సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే ఆ కార్యక్రమంకి ఈరోజు మా లోకల్ మా ఎస్ఐ గారు, మరి మా మేడం చైర్మన్ గారు, మరి హరిత, శోభన్ బాబు, పవన్ గారు అందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ మీద కూడా ఏ కార్యక్రమం తప్పకుండా మాతో సాయం కూడా మేము తప్పకుండా అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాకుండా కూడా మా ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారు అరుంధతి హాస్పిటల్ అని పెట్టి ఎంత పెద్ద ఆపరేషన్ అయినా ఒక్క రూపాయి లేకుండా మొత్తం ట్రీట్మెంట్ జరుగుతుంది. మామూలు జ్వరం కాడికి పెద్ద ఆపరేషన్ వరకు డెలివరీస్ అన్నీ కూడా అక్కడ ఫ్రీగా చేస్తా ఉన్నారు. మీరు కాబట్టి అందరూ మా పేద ప్రజలైతే ఎవరికైనా అయితే ఎంత ఇబ్బంది పడుతున్నామో చూస్తా ఉన్నాం. ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ పోయినా కానీ ఇలా మన ఇల్లు అమ్ముకుని కూడా బాగుపడతారు ప్రజలు. మరి ఇక్కడ డైలీ కూడా అంబులెన్స్ పోతుంది ఈ రూట్లో. ఎవరికైనా ఏమైనా అయితే కొద్దిగా మాకు ఎవరికి టచ్ చేసినా లేదా డాక్టర్ సార్ని కలిసినా కానీ మీకు తప్పకుండా హాస్పిటల్కి పంపిస్తారు. అక్కడ సరైన ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు ఉపయోగించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చారు.